ఆహా ఏమి రుచి అనరా మై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా, వంకాయేనండి. అంత టేస్టీ వంకాయ కూరనైతే సింపుల్ వేలా ఎలా చేయాలో మీ ముందుకు తీసుకొచ్చాను నేను. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పది మెంతులు, రెండించులు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు బగారా ఆకులు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి. వాటిని అవన్నీ ఒక గిన్నెలేసి కడాయి పొయ్యి మీద పెట్టి మూకుడులేసి దోరగా ఏంపురబ్బా. అట్లా ఏంపిన వాటిని చల్లారినాక మిక్సీ బట్టి మూడు టమాటాలు, కొత్తిమీర, పుదీనా కడిగి కట్ చేసి వాటిని కూడా మిక్సీ పట్టి దాన్ని పక్కన పెట్టి, ఇక మన తాజా కూరగాయ వంకాయని కూడా శుభ్రంగా కడుక్కొని దాంట్లోకి మూడు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసిన అబ్బా. నేను మూడు ఉల్లిగడ్డలు కట్ చేసి చల్ల చల్ల మసిలే నూనెలా ఫస్ట్ గిత్త జీడిపప్పు వేయరబ్బా, తింటప్పుడు టేస్ట్ సూపర్ ఉంటుంది. జీడిపప్పు వేసినాక ఆ కట్ చేసిన మూడు ఉల్లిగడ్డలు వేసి వాటిని కూడా అట్లా దోరగా ఏంపి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఇంత అల్లం వెల్లిపాయ పేస్టు, ఇంత ఇలాచీ పొడి, ఇక చూసిరుగా అర స్పూన్ పసుపు వేసి మూడు స్పూన్ల కారం వేయరబ్బా. వేసి మంచిగా అన్నిటిని అట్లా కలిపి పక్కకైతే పెట్టుకోరబ్బా. ఈలోపు మన తాజా కూరగాయని వంకాయని ఒక్క దాంట్లో నాలుగు పార్ట్లు కాడని అట్లనే ఉంచి చేసి దాన్ని కూడా పక్కన పెట్టి వీటిని కలబెట్టిరబ్బా. వేసిన వాటిని కలబెట్టినాక అవి మంచిగా ఉల్లిగడ్డలు పట్టినాక మనం మిక్సీ బట్టి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అవన్నిటిని ఇక ఇందులో అయితే ఈ రబ్బా ఉల్లిగడ్డల దాంట్లో వేసి ఒక్కసారి కలబెట్టి, మరి మిక్సీకున్నది వేస్ట్ ఎందుకు చేయాలి, దాన్ని కూడా వాటర్ పోసి నీట్గా గిన్నె తోమినట్టు తోమి ఆ వాటర్ కూడా అందులో వేసి ఇక ఒక్కసారి కలబెట్టి లేలేత వంకాయని అందులో వేసి మళ్ళీ గిత్త కొత్తిమీర పుదీనా వేసి కలబెట్టి విజిల్ పెట్టలే అబ్బా. నాలుగైదు విజిల్ రాగానే దింపుడు. తాజా guttonakaya kura సూపర్ ఉందబ్బా, మస్తు టేస్ట్ ఉంది. ఒక్కసారి మీరు ట్రై చేసి మరి ఇలాక నేను పాడిన సాంగ్కి ఎంతమంది దడుచుకుర్రు మీలో, అది నాతో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూసి లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా విష్ణు ఈశ్వర్ వ్లాగ్స్ని. బాయ్.